శరణమయ్యప్ప. మాల వేసుకునే ప్రతి భక్తులకి కూడాను ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా ఆసేతు హిమాచలం ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు అందరికీ కూడా దీక్షా నియమావళి యొక్క యాత్ర, పూజలు, శబరిమల గురించి ఎన్నో సందేహాలు ఉన్నాయి. వాటి అన్నింటినీ తీర్చడానికి మనం ఈ యొక్క వీడియో లాగా తయారు చేస్తున్నాము. అందరూ కూడా ఈ మీ యొక్క సందేహాలు ఇందులో నివర్తించుకోండి. ఇంకనూ మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కింద కామెంట్స్లో పెట్టండి. శరణమయ్యప్ప. దీక్షా సమయంలో ధరించవలసినటువంటి మాల ఎలా ఉండాలంటే తులసి మాలగా ఉండొచ్చు, రుద్రాక్ష మాలగా ఉండొచ్చు, స్ఫటిక మాలగా ఉండొచ్చు, కరిమాలగా ఉండొచ్చు, చందనమాలగా ఉండొచ్చు, ఎరుపు మాలగా ఉండొచ్చు, పగడమాలగా ఉండొచ్చు. ఎన్ని రకాల మాలైనా నూట ఎనిమిది వచ్చేటట్టుగా చూసుకోండి. తప్పకుండా ధరించండి. మంచి తీగతో అల్లిందిగా చూడండి, రాగి తీగతో కానీ వెండి తీగతో కానీ. ఆడంబరాలకి వెళ్ళకండి, షోకులకు వెళ్ళకండి, అవసరాన్ని వేసుకోండి. శరణమయ్యప్ప. తిరువ ఆభరణం. తిరు అంటే పవిత్రం, ఆభరణం అంటే ఆ బంగారు ఆభరణం. మనం ఇదివరకు ఒక ఎపిసోడ్లో చెప్పాం, స్వామివారు తన శరీరంలో ఉన్నటువంటి ఆభరణాలన్నీ పందల రాజాకి ఇచ్చేసి మకర సంక్రాంతి రోజు దీన్ని నాకు తీసుకురండి అని చెప్తారు. అలాగే ఇప్పటికీ ఆనవాయితీగా ఆ స్వామివారి యొక్క వంశీకులే జనవరి పన్నెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆ యొక్క గరుడ పక్షి, ఆ కృష్ణ పరుందు అంటారు, ఆ కృష్ణ పరుందు వచ్చినప్పుడు ఆ ఆభరణాలన్నీ లేపుతారు. కరెక్ట్గా ఫార్టీ ఎయిట్ అవర్స్లో తీసుకువచ్చి సన్నిధానంలో ఎక్కించి ఆ యొక్క మకర సంక్రమణం అంటారు చూసారా, దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వచ్చే ఆ పవిత్ర కాలంలో స్వామివారికి ఈ ఆభరణాలన్నీ వెలిగిస్తారు. ఈ వేసినప్పుడు ఆ యొక్క కాంతమలైలో జ్యోతిగా స్వామివారు ఆకాశంలో ఉత్తర నక్షత్రంగాను, కాంతమలైలో జ్యోతిగాను, సన్నిధానంలో ఆభరణ చార్తుగాను స్వామివారు దర్శనమిస్తారు. సత్యం శరణమయ్యప్ప. నెయ్యి తోని, నెయ్యి తోని అనేది ఎలా ఉంటుందంటే, స్వామివారికి స్వామి నేను ఒక్కనే వెళ్ళాను, శబరిమలకి వెళ్ళినప్పుడు IRUMUDI తీసుకొని వెళ్ళి అభిషేకం చేసుకోలేకపోయాను, నాకు బృందం లేదు అని అంటే ఆ తంత్రి గారి రూమ్ పక్కన వరుసగా ఒక గ్రిల్ వేసి ఒక తొట్టిలాగా పెట్టుంటారు ఆ కొబ్బరికాయ కొట్టడానికి. That is called నెయ్యి తోని. మీ ఇరుముడిలో తెచ్చిన నెయ్యిని అందులో కొట్టి అలా వదిలేస్తే దాన్ని అన్నింటినీ కూడా ఫిల్టర్ చేసి స్వామివారికి అభిషేకం చేస్తారు. అక్కడే అమ్ముతారు, సాషెట్ రూపంలో అభిషేకం నెయ్యి అమ్ముతారు, మీరు కొనుక్కొని వచ్చుకోవచ్చు. అదే నెయ్యితోని. శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోవడానికి ఇంత రద్దీ రావడానికి ఏమైనా కారణం ఉందా? ఈ మధ్య కాలంలో ఎలా ఉందంటే పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఈ యొక్క రద్దీ అనేది పెరగడం మొదలుపెట్టిందండి. అప్పుడు వనరులు లేదు మనకు, దారి మార్గదర్శకాలు అన్నీ కూడా లేవు. ఇప్పుడు అన్ని అన్ని రకాల టెక్నాలజీ పెరిగింది. ఈ యొక్క అయ్యప్ప దీక్షలో సమాజానికి కావాల్సిన మెసేజ్ ఉంది. జాతి మతం లేదు అని ఒకటి ఉంది, ఏ యొక్క వర్ణం లేకుండా ఉంది, కుల మత వర్ణ భేదాది అంతా లేకుండా జాతి వర్ణ కుల మత వర్ణ భేదాలన్నీ లేని ఏకైక దీక్ష ప్రపంచంలో ఏదైనా ఉందంటే ఇదేం చెప్పచ్చు.
అలాంటిది ప్రతి ఒక్కరు కూడా వెళ్తున్నారు. ఆ వనయాత్రలో చేసి ఆరోగ్యవంతులు అవుతున్నారు. దీక్ష ఉండడం వల్ల ఆరోగ్యవంతులు అవుతున్నారు. సమాజ శ్రేయస్సు కోసం, ఒక భక్తి పెంచుకోవడం కోసం, ప్రేమానురాగాలు ఈ యొక్క దీక్షలో ఉండడం, ఒకరి పట్ల ఒకరికి ప్రేమను పెరగడం, బంధువుల్లో ప్రేమ పెరగడం, మిత్రుల్లో ప్రేమ పెరగడం, సమాజంలో ఒక న్యాయం పెరగడం కోసం ఇది అలవాటైంది. కాబట్టి ఇది బాగా ఉంది అని ప్రతి ఒక్కరు కూడా తన జీవితంలో ఒక భాగంగా ప్రతి సంవత్సరం దీక్ష తీసుకుంటున్నారు. శరణమయ్యప్ప. దీక్షలో రెండు మాల వేసుకుంటారు కదండి, ఒకటేమో తోడు మాల, ఉపమాల అంటారు కదా. ఎందుకంటే ఏమంటే ఇది వచ్చేసి మనం తయారు చేసింది కాదు, టెక్నికల్గా తయారు చేసింది. మనం వంగినప్పుడు, లేచినప్పుడు, స్నానం చేసినప్పుడు తెగిపోయింది అనుకోండి, మన దీక్ష తెగిపోతుంది. కాబట్టి ఆ రెండవ మాల దాన్ని కాపాడుతుంది అనే దానికోసం ఉపమాల అంటారు. కానీ దానివల్ల ఇది వేసుకుంటేనే కరెక్ట్, వేసుకోకపోతే తప్పుని ఎక్కడ లేదు. మన దీక్షను కాపాడుకోవడం కోసం ఆ మాల తెగిపోతే ఒక సెంటిమెంట్గా ఫీలింగ్, అయ్యో నేనేం తప్పు చేశానో, నాకు ఇలా అయిపోయిందే అని చెప్పడం కోసం ఇక తోడు మాల వేసుకుంటే ఆ దీక్షను కాపాడుతుంది అనేది. అందులోనూ మళ్ళీ అయ్యో దీక్షలు ఉండగా మాల తెగిపోయింది, నాకు ఏమైనా అపార్థం జరుగుతుంది, అవన్నీ తీసి చెత్తలో పడేయండి. అది టెక్నికల్గా జరిగిన ఒక ప్రాబ్లం, మీరు తయారు చేసింది కాదు మాల. ఎవరో ఆచార్య గారు ఎవరో చేస్తుంటారు, మన అల్లిన వారు. తర్వాత మనం లేచేటప్పుడు కూర్చున్నప్పుడు తెగిపోయి ఉంటుంది, అంతేగాని దానివల్ల దోషం లేదు. నాసిరకమైనటువంటి మాలలు వేసుకోకండి. శరణమయ్యప్ప. పంబా సద్ది సహబంతి భోజనం అంటే మనం ఇరుముడిలో తీసుకోపోయినటువంటి అన్న అన్న సామగ్రిలన్నింటినీ ఒక్కొక్క ఇరుముడిలోనే కొంచెం కొంచెంగా తీసుకొని పప్పు, ఉప్పు, బియ్యం అంతా తీసి అక్కడ వండి పంబా సద్ది సమబంతి భోజనం, పంబా నదిలో సమబంతి భోజనం చేయడం వల్ల ఏదో ఒక ఆకులో సాక్షాత్ అయ్యప్ప స్వామి వారే స్వయంగా వచ్చి భిక్ష చేస్తారు అని నానుడి ఉంది. కాబట్టి అప్పటి నుంచి పంబలో ప్రతి ఒక్కరూ సమబంతి భోజనం చేస్తారు. దాన్ని పంబా సద్ది అంటారు. ఇప్పుడు అది మిస్ అయిపోయింది. అందరూ త్వర త్వర త్వరగా ఈ టైం స్లాట్స్ ఉన్న వెళ్ళిపోతున్నారు. కానీ పంబలో స్నానం చేసి భోజనం చేయాలని ఒక లెక్క ఉంది. అప్పట్లో నూట నూట ఒక పొయ్యిలో చక్కగా భస్మం అంతా తీసేవారు. ఇప్పుడు తిరువాన్కూర్ దేవస్థం బోర్డు ఆ ఫైర్ యొక్క దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కడ కూడా వంటలు చేయకూడదు, మేమే భోజనం పెడతామంటున్నారు కాబట్టి అక్కడ భోజనం చేస్తున్నాము. అందుకని ఇప్పుడు అది లేదు, ఒకప్పుడు అలా ఉండేది. శరణమయ్యప్ప. శబరిమలైకి వెళ్ళేటప్పుడు అందరూ భక్తులు, మన భక్తులు కానీ బంధువులు కానీ దక్షిణ కింద చేతుల్లో డబ్బులు ఇస్తారు, కొంతమంది డబ్బులు మాలగా వేస్తారు, కొంతమంది ఇంకోటి ఇస్తారు. ఇవన్నీ దాన్ని ఏం చేయాలి అంటే మనకు శబరిమలకి వెళ్ళే శక్తి మనకు స్తోమత ఉంది కదా, మనం ఖర్చు పెట్టుకుని శబరిమలకి వెళ్తాం. వాళ్ళు ఇచ్చిన వాటి అన్నింటినీ అది స్వామివారి సొత్తు కాబట్టి ఇరుముడిలో వేయండి, లేదా స్వామివారి హుండీలో వేయండి. శివ సొత్తు అది, అది మీకు ఇవ్వట్లేదు, అయ్యప్ప అనుకుని మీకు ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పి దారిలో దారి ఖర్చులకి, టిఫిన్లకి, వస్తువులు కొనుక్కోవడానికి దాన్ని వాడుకోకూడదు. వారు భగవంతుడా మా అమ్మాయి పెళ్ళి కావాలి అని చెప్పి ఇస్తారు, భగవంతుడా నాకు వ్యాధులు తీరాలి అది ఇస్తారు, భగవంతుడా నాకు ఉద్యోగం రావాలి ఇస్తారు, భగవంతుడా నాకు ఏదో కోరిక ఉందని ఇస్తారు. ఆ కోరికల్ని మీరు ఆ స్వామివారి యొక్క ప్రతిరూపంగా అనుకుని మీకు ఇస్తున్నారు. దాన్ని తీసుకుపోయి మీరు హుండీలో వేస్తే వారికి అనుగ్రహం వస్తుంది. కానీ మీరు దాన్ని వాడుకుంటే ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి మీకు ఇచ్చే ప్రతి రూపాయి స్వామివారి హుండీకి వేయండి. ఎందుకంటే మీరు శక్తి మీ స్తోమత ఉందనే కదా మీరు శబరిమలకి వెళ్తున్నారు. శరణమయ్యప్ప. అప్పాచి మేడలో ఆ బియ్యపు ఉండలు ఎందుకు వేస్తారు? అది చాలా మంచి విషయం. ఎందుకంటే మన యొక్క దీంట్లో వన్యప్రాణుల్ని రక్షించే ఒక పరిరక్షణ అయ్యప్ప స్వామి దీక్షలో కూడా ఒకటి ఉంది. అప్పాచి మేడు చాలా పెద్దది, ఎత్తైన మేడు. అక్కడ వన్యమృగాలు విపరీతంగా ఉంటుంది. ఈ యొక్క దీక్షా సమయంలో అక్కడ బంధం వేసి ఉంటారు కాబట్టి అక్కడికి రాదు. తర్వాత వచ్చి భోంచేస్తుంది. ఈ ఉండల్ని వేయడం వల్ల ఆ జంతు సంరక్షణ కోసం వేయడం, తర్వాత వచ్చి ఆ జంతువులన్నీ వాటిని తింటాయి. ఆ పులులు కానీ, అయితే ఏనుగులు కానీ, నక్కలు కానీ, ఉడతలు కానీ దాన్ని తింటాయి కాబట్టి దాన్ని వేస్తారు జంతు సంరక్షణ కోసం. అంటే ఇందులో దీక్షలో మానవ రక్షణతో పాటు జంతు రక్షణ, పర్యావరణ రక్షణ కూడా ఒక భాగంగా సేవా దృక్పథంగా ఉంది కాబట్టి శరణమయ్యప్ప. శరణ్ కుత్తి అంటే ఏంటి? కన్నె స్వాములు ఎందుకు గుచ్చుతారు? ఇక్కడ విశిష్టత ఏమైనా ఉందా అంటే స్వామివారు చెప్పారనమాట. అయ్యప్ప స్వామివారు ఏమని చెప్పారు? నా యొక్క సన్నిధానానికి ఎప్పుడైతే కన్నె స్వాములు రారో ఆ సమయంలో నేను నిన్ను వివాహం చేసుకుంటాను. శరణ్ కుత్తిలో దీన్ని వారు వచ్చి వారు వచ్చినటువంటి గుర్తు తెలుస్తుంది. వాళ్ళు ఎరిమేలు నుంచి ఒక చిన్న పుల్ల లాంటి శరం అంటే ఒక గుత్తి. ఈ శరం ఎందుకు వస్తుంటే వనయాత్రలు పోతుండగా వాళ్ళ కాలికి అడ్డంగా పాము కానీ, చెత్త కానీ, పురుగులు కానీ ఏదైనా ఉంటే దాన్ని అలా తీసేస్తూ జరుపుకుంటూ రావడానికి కోసమే అది అది ఒక వెపన్ లాగా అనుకోండి. అలా తీసుకొని వస్తారు. దానితో పని అయిపోతుంది. ఎక్కడంటే శరణ్ కుత్తి ఇక్కడ నుంచి నా దగ్గరికి వచ్చేస్తారు కాబట్టి ఇక్కడ గుచ్చేసేయాలి. ఇక్కడ గుచ్చిన తర్వాత శబరిమలకి వస్తారు. దీన్ని మకర సంక్రాంతి రోజు నాకు ఆభరణాలంతా వేసిన తర్వాత మాళిగేపురత్తమ్మ దగ్గర నుంచి నేను ఏనుగు రూపంలో ఆ శరణ్ కుత్తి దగ్గరికి వెళ్ళి చూస్తాను, కన్యస్వాములు ఎవరైనా రాకపోతే నిన్ను వివాహం చేసుకుంటాను అని అక్కడ శరణ్ కుత్తి అని చూస్తారు. ప్రతి సంవత్సరం ఆ తంతుగా జరుగుతుంది. ఒక ఒకళ్ళు ఇద్దరు కాదు, వేళల్లో లక్షల్లో కన్యస్వాములు పెరిగిపోయారు. అక్కడ శరణ్ కుత్తిని పోయి ఆ మాళిగేపురత్తమ్మ దర్శనం చేసుకుంటుంది. శరణమయ్యప్ప. హరిహర సుతుడు అయ్యప్ప అంటే ఒకళ్ళేనా? హరిహర సుతుడు అంటే వేరు, అయ్యప్ప వేరు. అంటే హరికి హరులకు పుట్టినాడు కాబట్టి హరిహర సుతుడు అంటారు ఆయన. ఆయన శ్రీ ధర్మశాస్త్రగా ఆయన పేరు. ఈ అయ్యప్ప అనేది నిక్ నేమ్, రెండు ఒకటే అన్నమాట. ఆయన్ని మణికంఠుడు అంటారు, అయ్యప్ప అంటారు, ఆనంద చిత్తుడు అంటారు, ఆపద్బాంధవుడు అంటారు, కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు. ఆయన ధర్మశాస్త్రగా, ధర్మాన్ని శాసించేవారు కాబట్టి ధర్మశాస్త్ర ఆయన పేరు. శరణమయ్యప్ప. ఈ పెద్ద పాదంలో రాత్రిపూట నడవచ్చా? దానికి ఏమైనా సెక్యూరిటీ సిస్టమ్ అక్కడ ఏమైనా ఏర్పాటు చేశారా? మృగాల భయం ఏమైనా ఉంటుందా అంటే అక్కడ ఒక బంధం వేస్తారండి. ఈ దీక్షా సమయంలో ఒక పూజ చేసి బంధం అనేది వేస్తారు. వన్యమృగాలు ఇప్పటి వరకు వన్యమృగాల ద్వారా భక్తులు ఇబ్బంది పడ్డారు అనేది చరిత్రలో లేదు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ట్రివాన్కూర్ దేవస్వం బోర్డు వారు రాత్రిపూట నడవడాన్ని కొంత కంట్రోల్ చేసి పగలపూట మాత్రమే నడిచేటట్టుగా అక్కడ ఏర్పాటు చేసి సెక్యూరిటీ సిస్టాన్ని చాలా గట్టిగా చేస్తున్నారు కాబట్టి చేస్తున్నారు. కానీ మకర సంధ్య సమయంలో, ఆ మకర సంక్రమణ సమయంలో చాలా విపరీతం వేలల్లో లక్షల్లో నడుస్తుంటారు కాబట్టి రాత్రి పగలు లేక అదొక రాత్రియే పగలులాగా అంత వెలిగిపోతుంది ఆ టార్చ్ లైట్తోనూ ఆ యాత్రతోనూ. కాబట్టి ఏ ఇబ్బంది కాదండి. శరణమయ్యప్ప. శబరిమల యాత్రకు వెళ్ళేటప్పుడు మన దగ్గర ఏమేమి ఉండాలి?
ఒక సైడు సంచి, ఒక టార్చ్ లైట్, ఒక ప్లేట్, ఒక స్పూను, బొట్టు పెట్టుకోవడానికి బొట్టు, కొన్ని ఇక్కడ నడిచేటప్పుడు ఈ పాదాలు తొడల దగ్గరంతా బాగా రాసుకుపోతుంది కాబట్టి దానికోసం క్రీమ్స్, అండర్వేర్స్ ఖచ్చితంగా ఒక నాలుగైదు అండర్వేర్స్ ఎక్కువ తీసుకోవాలి. లైట్గా చిరు ఆహారం ఏదైనా అటుకులు లాంటిది, ఫ్రూట్స్ లాంటిది, సాఫ్ట్ ఆహారాలు కొన్ని వనయాత్రలు కాబట్టి గ్లూకోజ్ ఇవి తీసుకోవాలి. ఇవి ముఖ్యమైనటువంటి వస్తువులు. అతిగా ఓ పిండి వంటలు, ఆయిల్ ఫుడ్స్ అన్నీ తీసుకోపోయి దారంతా పెంట పెంట చేయకూడదు, అలా చేయకూడదు. కాబట్టి లైట్గా సాత్వికంగా ఏదైనా ఉండడానికి కాస్త నిమ్మకాయ, లేదా ఇప్పుడు అక్కడ అన్నీ దొరుకుతున్నాయండి. వాస్తవానికి మన డ్రెస్సులు మాత్రం తీసుకొని పోతే చాలు, దారంబడి నిమ్మకాయ జ్యూస్ అని, వాటర్ మిలన్ జ్యూస్ అని చాలా ఇస్తున్నారు. కాబట్టి డీహైడ్రేషన్ కాకుండా ఆరోగ్యపరంగా ఉండడం కోసం ఆక్సిజన్ లోపం అక్కడక్కడ ఆక్సిజన్ సెంటర్స్ కూడా పెడుతున్నారు. చాలా జాగ్రత్త అయినటువంటి యాత్ర అండి ఇది, చాలా అద్భుతంగా ఉంది. శరణమయ్యప్ప. అంటే నేతి టెంకాయలో మన నెయ్యి పోసేటప్పుడు ఏ మంత్రం చెప్పాలి, అది గురుపదేశంలో గురువుగారు ఇస్తారు. అయినా మనం కూడా అందరూ తెలుసుకోవచ్చు, తప్పేం లేదు, పది మంది వింటారు కాబట్టి. ఇదం ఆజ్యం మమ మండలకాల బ్రహ్మచర్య వ్రతేన శ్రీ హరిహరపుత్ర అభిషేకార్థం ఆజ్యం పూరయామి. అంటే నేను నా యొక్క వ్రతంతోనే, మండలకాల వ్రతంతోనే స్వామివారి అభిషేకార్థం మండలకాల బ్రహ్మచర్య ఉండి నెయ్యి పోస్తున్నాను. నువ్వు కొబ్బరికాయ పోయి మా అక్క మొక్కుకున్నది, మా అన్న మొక్కుకున్నాడు, నా బిడ్డ మొక్కుకున్నది, వాళ్ళ కొబ్బరికాయ పోస్తారు కాదు. ఎవరు నలభై ఎనిమిది రోజులు దీక్ష ఉంటారో వాళ్ళు మాత్రమే పోయాలి. వారికి సంబంధించిన వాళ్ళందరూ వారి భుజాన్నో చేతినో తాకితే చాలు, వాళ్ళు పోస్తారు. అందరూ పడితే వాళ్ళు పోసుకోవడానికి అది దీక్ష కాకుండా పోతుంది, దాని విలువ పోతుంది. దీక్షలో ఉన్న వాళ్ళు మాత్రమే ఆ యొక్క కొబ్బరికాయలు నెయ్యి పోయాలి. శరణమయ్యప్ప. జ్యోతి దర్శనం అందరికీ కనబడుతుంది. ముక్కోటి దేవతల యొక్క సాక్షిగా ఉన్నటువంటి ఆ జ్యోతి దర్శనం ప్రతి ఒక్కరికి కనబడుతుంది. కనబడే ప్రదేశాలు శబరిమల, పులిమేడ అని చెప్పి పుల్మేడు, తర్వాత నిలక్కల్ వరకు కనబడుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కనబడుతుంది. మూడు సార్లు వస్తుంది ఆకాశంలో. అదే సమయంలో ఉత్తర నక్షత్రంగా స్వామివారు నక్షత్ర రూపంలో కూడా కనబడతారు. ఆ రోజు ఆ ఒక్క నక్షత్రం మాత్రమే కనబడుతుంది. శరణమయ్యప్ప. అழுదా నది అంటే ఏంటి? ఆ అழுదా నదిలో స్నానం ఎందుకు చేసి మూడు రాళ్ళు తీసి తీస్తారు ఎందుకు? ఆ రాయిని ఏం చేస్తారు? అழுదాళ్ అంటే మగిషి అనే రాక్షసిని సంహరించేటప్పుడు ఆ మగిషి నొప్పి తట్టుకోలేక ఏడుస్తుంది చూస్తారా? ఆ ఏడుపు యొక్క కన్నీటి నీళ్ళే ఆ నీళ్ళు. అழுదాలంటే ఏడిచింది అని అర్థం అழுదా నది. ఈ యొక్క భూత శరీరం ఆమెని గిట్టి గిరగిర కొట్టి అవతల వేయగానే ఆమె యొక్క చనిపోయినటువంటి శరీరం ఉప్పొంగిపోతుంది అనమాట. సూర్యచంద్రులు కనబడకుండా ఆకాశం అంతా మూసిపోతుంది. వెంటనే మణికంఠుడు రాళ్ళు తీసి ఆ యొక్క మగిషి అనే భూత శరీరం మీద వేయండి అంటే అలా రాయి తీసి అందరూ అందులో వేయడం మొదలుపెట్టారు. అదే చెప్పాం కదా, బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు పాటలో కూడా రాశారు. అలుదా నదిలో మునిగి రెండు రాళ్లను చేతితో తీసి నిండు భక్తితో గుట్టపై ఉంచి అని ఆ యొక్క గుట్ట మీద వేయడం, దాన్ని కల్ ఇడుం కుండ్రు అంటారు. కల్ ఇడుం కుండ్రు, కల్ అంటే రాయి, ఇడుం అంటే వదిలే స్థలం, కుండ్రు అంటే కొండ, అక్కడ వెయ్యాలి అని చెప్పడం జరుగుతుంది. ఆ మనిషి యొక్క భూత శరీరాన్ని ఇప్పటికీ పాతాళంలో తొక్కడానికి కోసం అలుదా నదిలో స్నానం చేసి రెండు రాళ్ళు తీసి అక్కడ వేయడం నా ఆనవాయితీ. శరణమయ్యప్ప. దీక్షలో ఇరుముడిలో ఉన్నటువంటి నెయ్యి గట్టిగా ఉంటే బాగా భక్తిగా చేశాడు, లేదా పల్సగా ఉంటే వీడు భక్తిగా చేయలేదని IRUMUDI కొట్టేటప్పుడు ఆ గురుస్వామి గారు గట్టిగా ఉంటే వాడిని చూసి ఇలా అనవడం, గట్టిగా లేకపోతే అనడం, ఇలా అంతా చేయడం వల్ల వాళ్ళు మానసికంగా విరిగిపోతారు. ఒరిజినల్గా ఆవు నెయ్యి ఎప్పుడు గడ్డగట్టదండి, అది చాలామందికి తెలియదు. కానీ అదే ఆవు నెయ్యిని, గడ్డకట్టిన నెయ్యిని కూడా ఫ్రీజర్లో పెడితే గడ్డకట్టిపోతుంది. ఘోర కీకారణ్యం కదా, ఈ యొక్క కీకారణ్యంలో మన నెత్తి మీద పెట్టుకొని వెళ్తూ ఉండగా మన తల మీద ఇలా పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంటేనే చేయి చూస్తే వేడిగా ఉంటుంది. అలాంటిది గంటల తరబడి IRUMUDI మోసుకుంటూ ఉండగా ఆ కొబ్బరికాయలో ఉన్నటువంటి నెయ్యి మన శరీరానికి ఉష్ణంకి కరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కొంత చోట పెట్టిన తర్వాత మంచి మంచులోను చలిలోను పెడితే అది గడ్డకట్టే అవకాశాలు కూడా ఉంటాయి. టెక్నికల్గా జరిగేదాన్ని భక్తితో కొలమానం చేయకండి. డాల్డా మిక్స్ అయిన నెయ్యి ఎప్పుడు గడ్డగానే ఉంటుంది. ఒరిజినల్ ఆవు నెయ్యి గడ్డ కట్టదు. అందులో మన తల మీద ఉన్నటువంటి నెయ్యి ఆ ఉష్ణానికి కరుగుతుంది. కరిగితేనే చాలా భక్తి అనుకోండి, గడ్డ కడితే భక్తి కాదు అని కూడా కాదు, ఒరిజినల్ నెయ్యి కాదని చూసుకోండి. ఆ నెయ్యిలో లోపమే కానీ మీ యొక్క భక్తి గడ్డగట్టినా పలచబడినా మీ భక్తికి నెయ్యికి సంబంధం లేదు. టెక్నికల్కి భక్తికి ముడి వేయకండి. శరణమయ్యప్ప. అండి, నేను IRUMUDI కట్టుకున్నానండి, నా తోటి వాళ్ళందరూ ఇంకా IRUMUDI కట్టుకుంటూ ఉన్నారు. ఈలోపు నా పనులు వ్యాపారంలో కానీ ఇంటికి కానీ వెళ్ళి రావచ్చు అంటే అక్కడ సెట్ రెడీ గో అన్న తర్వాత మళ్ళీ తిరిగి చూస్తారా రన్నింగ్ రేస్లో? గోనే, ఇంకక్కడ వెనక రెండు IRUMUDI కట్టేశారంటే మనకి బంధం క్లోజ్. అక్కడ పోయి స్వామివారిని చేరేంత వరకు నామస్మరణ చేయండి. ఆ IRUMUDI కట్టేవాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళకి సేవ కార్యక్రమాలు చేయండి, శరణనామం చేయండి, ఆనందంగా ఉండండి. కానీ మళ్ళీ తిరిగి వెళ్ళడం అనేది లేదు. శరణమయ్యప్ప. IRUMUDI ఎక్కడ కట్టుకోవాలి? ఇంటిలో కట్టుకోవచ్చు, దేవాలయంలో కట్టుకోవచ్చు, గురుస్వామి గారి ఇంటిలో కట్టుకోవచ్చు, ఒక పవిత్రమైనటువంటి స్థలంలో కట్టుకోవాలి. శరణమయ్యప్ప. దీక్షలో ఉన్నప్పుడు అన్నదానం తప్పకుండా చేయాలా అండి? స్తోమత ఉన్న వాళ్ళే చేయాలా, సామాన్యులు కూడా చేయాలా, లేదా అప్పు చేసి చేయాలా, లేదా ఉన్నంతలో చేయొచ్చా? అంటే అయ్యప్ప స్వామి అన్నదాన ప్రభువు కాబట్టి అన్నదానం చేయండి. లేని పక్షంలో కనీసం ఒక్కరికైనా భోజనం చేయలేని పరిస్థితులు అయితే మనం లేము. ఆ దౌర్భాగ్యంలో భగవంతుడు మనల్ని ఉంచలేదు కాబట్టి కనీసం ఒక్కళ్ళైనా పిలిచి మనల్ని కాని వాళ్ళని ఒక్కళ్ళని పిలిచి భోజనం పెట్టండి. అయ్యప్ప వారి రూపంలో వచ్చి మీ ఇంట్లో భిక్ష చేసి మీకు అనుగ్రహం ఇస్తారు. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అందుకే చెప్పాం కదా, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యావే శరణమయ్యప్ప, అన్నదానం చేసిన వారిని ఆదుకోవయ్యా అంటే అన్నదానం చేసిన వారిని ఆదుకుంటాడట. కాబట్టి కనీసం ఒక్కరికైనా భోజనం పెట్టాలి ఈ దీక్ష సమయంలో. శరణమయ్యప్ప. మాల వేసుకున్న తర్వాత నేను ఉపవాసం ఉండొచ్చా? ఒట్టి మంచినీళ్ళు ఏం తాగి మాత్రం ఏ అన్నము పప్పు ఏది తినకుండా ఉండొచ్చా? నేను నేను పస్తు ఉండొచ్చా అంటే, అంటే మీరు సివిల్లో ఉన్నప్పుడు మీరు పస్తు నుండి దొల్లండి, ఎవరికి కావాలి? ఇప్పుడు సాక్షాత్ అయ్యప్ప స్వామి మీలో ఉన్నప్పుడు ఆయనకి ఒక నైవేద్యం సమర్పయామంట కదా, పస్తు సమర్పయామంటే మీ దగ్గర ఉంటాడా? పారిపోతాడు కదా. కానీ ఆయన పెట్టినా పెట్టకపోయినా ఉంటాడా పోతాడని ఇది ఒక టెక్నికల్ ఇష్యూవే, భక్తికి ఏం లేదు. ఆ అయ్యప్ప మీలో ఉన్నాడు కాబట్టి అయ్యప్పను పస్తు పెట్టకండి. ఒక కనీసం ఏకభుక్తమైన భోజనం చేయండి, లేదా పలహారమైనా చేయండి, తప్పులేదు. అందుకని పూర్తిగా ఉపవాసం ఉండి సివిల్లో ఉండండి సార్. ఉపవాసం పనికిరాని భోజనం, మాలలో లేనప్పుడు బెడ్ కాఫీ నుంచి రాత్రి గుర్రం ఎక్కేంత వరకు ఎన్ని రకాల ఆహారాలు అప్పుడు ఉండండి సార్ ఉపవాసం. మాలలో ఉంటాను ఎందుకు సార్? మాలలో ఉన్నప్పుడు ఏదైనా ఆహారం తినండి, ఏదైనా ఒక పలహారమైనా తినండి. శరణమయ్యప్ప. ఏమండి, కొంతమంది నూట ఎనిమిది రోజులని, లేదా మూడు వందల అరవై ఐదు రోజుల దీక్ష అని, అరవై రోజుల దీక్ష అని, నలభై రోజుల దీక్ష అని, పదకొండు రోజుల దీక్ష అని, ఆ రోజుకు ఆ రోజు దీక్ష అని అంటున్నారు. ఇది ఎంత ఏందండి? ఇది ఎక్కడైనా ఉందా? దీనికైనా ప్రమాణం ఉందా అంటే ఉందండి. ఒక మండలకాల దీక్ష అని ఉంది. ఒక మండలం అంటే పదిహేను రోజుల్లో మూడు పక్షములు అంటారు. ఒక పక్షం అంటే పదిహేను రోజులు, దానికి ఒక ప్రాయశ్చిత్తం ఒక రోజు. మూడు పక్షములు మూడు ప్రాయశ్చిత్తములు కలిపి నలభై ఎనిమిది రోజులు. ఈ నలభై ఎనిమిది రోజులు ఉండడం వల్ల చక్కగా మీరు దీక్ష అనేది జరపాలి. ఆ పైన తీసుకుంటే మీ దీక్షలో మీరు తీసుకునే ఆహారంలో రజోగుణ పూరితమైనటువంటి ఆహారాలు కలగడం వల్ల మీ శరీరంలో రసాయన మార్పిడి జరిగి మీరు పడుకున్నప్పుడో లేదా బాత్రూంలోనో మీ యొక్క వీర్యం స్ఖలితమయ్యి బ్రహ్మచర్యం అనేది పోతుంది. అరవై రోజులు దాటిన తర్వాత దీక్ష ఎక్కడా లేదు. ఈ నూట ఎనిమిది రోజుల దీక్షకి ప్రమాణమే లేదు, మూడు వందల అరవై రోజులకి దీక్షకు ప్రమాణమే లేదు. ఏ లెక్కన ఉండరు. ఓకే, గడ్డం పెరుగుతుంది, బొట్లు పెట్టుకుంటారు, అంతేకాని దీక్షలో ప్రమాణం అయితే లేదు. శరణమయ్యప్ప. కన్యస్వాములు మాల వేసుకుంటే వారికి అవాంతరాలు జరుగుతాయి, లేదా వారికి ఏదో చిన్న కష్టం వచ్చినట్టు ఉంటుందంటారు. ఇది నిజమేనా అంటే కాదండి. అది వాళ్ళ భావించుకుంటున్నారు. కన్యస్వామి అంటే చాలా ఇష్టం అయ్యప్పకు, కాబట్టి వారికి ఏ ఇబ్బంది కలగకుండా అయ్యప్పనే తనే స్వయంగా దగ్గర ఉండి చూసుకుంటారు కాబట్టి ఆయనకి ఏమి రాదు. కన్యస్వామి అంటేనే సాక్షాత్ అయ్యప్ప స్వామియే. శరణమయ్యప్ప. స్వామి, నేను ఒక గురుస్వామి గారి దగ్గర మాల వేసుకున్నానండి. నా వృత్తిపరంగా నేను వేరే ఊర్లోనో ఉద్యోగం పరంగానో దేంట్లోనో వేరే ఊర్లో ఉన్నాను. నేను ఇంకో చోట IRUMUDI కట్టుకోవచ్చా లేదా వీరి దగ్గర వేసుకోవాలంటే శాస్త్ర ప్రకారం అయితే ఒక గురుగారి దగ్గర మాల వేసుకున్నప్పుడు అక్కడే వేసుకోవాలి. కానీ వృత్తిపరంగా ప్రయాణానికి రెండు మూడు రోజులు అయినప్పుడు ఎక్కడ ఉంటే అక్కడ ఆ గురువుని ఈ గురువుగా భావించి వారిని ఉచిత రీతిలో గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర IRUMUDI కట్టుకొని వారిని గురువుగా ఎక్కడ చూసినా గురువిని గురువే శరణమయ్యప్ప, అందరికీ గురువు అయ్యప్ప కాబట్టి గురువుని అయ్యప్పగా గురువునిగా గురువునిగా భావించి శబరిమలకి వెళ్ళొచ్చు. శరణమయ్యప్ప. తప్పు లేదు, దోషం లేదు.
కానీ మార్గ మధ్యంలో దీక్ష తీయచ్చా? శబరిమలకి వెళ్ళి వచ్చిన తర్వాత నేను అన్నాను, మొన్న ఒక ప్రశ్న అన్నాను, మిమ్మల్ని స్వామిగా పంపించి మీరు బోడిగుండు కట్టుకొని ఇంటికి వస్తారు. పంబలో కొంతమంది మాల ఇప్పేస్తారు, తిరుపతిలో ఇప్పేస్తారు, ఇంకో చోట ఇప్పుతారు. ఏమంటే తిరుపతికి వచ్చాం కాబట్టి మేము మాల ఇప్పేసి గుండు కొట్టుకున్నామండి, చాలా తప్పు కదండి. తిరుపతికి మీ ఆవిడ మీరు కుటుంబం అంతా వెళ్ళొచ్చు, శబరిమలకి మీరు వెళ్ళలేరు కాబట్టి, వాళ్ళందరితో పాటు వెళ్ళలేరు కాబట్టి మీరు ఎలా వెళ్ళారో అలాగే ఇంటికి వచ్చి ఆ యొక్క ఆ అఖండ దీపాన్ని చూసి ప్రసాదం వండి పది మందికి పెట్టిన తర్వాత కుటుంబంతో సహా వెళ్ళి తిరుపతికి వెళ్ళి గుండు కొట్టుకోండి. కానీ మార్గ మధ్యలో మాల ఇప్పకూడదు, ఆ యొక్క దీక్ష యొక్క సంపూర్ణత ఉండదు. శరణమయ్యప్ప. ఉత్తమ గురుస్వామి అధమ గురుస్వామి లేదండి, విద్య నేర్చిన గురుస్వామి. స్వామి ఒక తన శిష్యుణ్ణి చక్కగా యాత్ర తీసుకొని శబరిమలకి వెళ్ళి వచ్చేవారుగాను, స్వామివారి యొక్క శ్లోకాలన్నీ తెలిసిన వారును, స్వామివారి యొక్క విశిష్టత తెలిసిన వారు ఈ అయ్యప్ప దీక్షలో గురుస్వాములు అంటారు. మిగతా వాళ్ళందరూ సీనియర్ స్వాములు అంటారు. శరణమయ్యప్ప. శబరిమలకి కొబ్బరి మొక్కలు తీసుకెళ్తారు కదండి పద్దెనిమిది యాత్ర చేసిన వాళ్ళు, అది ఎందుకు తీసుకెళ్తారండి? అండి ఇప్పుడు మనకు వాటర్ ఉంది, వాటర్ బాటిల్ ఉంది, అన్నీ ఉన్నాయి, మినరల్ వాటర్ అన్నీ దొరుకుతాయి. ఒకప్పట్లో దాహారతికి అక్కడ ఏం దొరికేది కాదండి. ఈ పద్దెనిమిది యాత్ర వెళ్ళిన వాళ్ళు వెళ్ళి అక్కడ కొబ్బరి చెట్టు నాటడంతో అందులో వచ్చిన కొబ్బరికాయని కొట్టుకొని మంచినీళ్ళుగా తాగేవాళ్ళు. కాబట్టి ఆ యొక్క చిహ్నం కొబ్బరిలో ఉన్నటువంటి ధనం అంటే కొబ్బరి చెట్టులో ప్రతి వస్తువు పరోపకారంగా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ కొబ్బరి చెట్టు పరోపకారంగా ఉన్నది కాబట్టి ఇతరులకు ఉపయోగపడే ఒక చెట్టుగా దాన్ని భావించి దాంట్లో పవిత్రత ఉంది కాబట్టి కొబ్బరి చెట్టుని అక్కడ శబరిమలలో పద్దెనిమిది యాత్రకు ఒక చెట్టును పెట్టి ఇంట్లోనే పూజ చేసి శబరిమలకి తీసుకెళ్తారు. ఇప్పుడు శబరిమలలో కొబ్బరి చెట్లు కూడా అలౌ చేయట్లేదు. ఆ కొబ్బరి ముక్క యొక్క ప్రతిమ వెండి రూపంలో కానీ బంగారు రూపంలో కానీ ఇరుముడిలో వేసి స్వామివారి హుండీలో కానుకగా వేయాలని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కొబ్బరి ముక్క శబరిమలలో అలౌడ్ లేదండి. పెట్టిన జేసీబీతో తీసి తీసి అవతల పడేస్తున్నారు. మన తృప్తి కోసం తీసుకెళ్ళడమే కానీ అదే కొబ్బరి మొక్కను మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో కానీ ఏదైనా ఒక దేవాలయంలో పాటండి, మీకు అది గుర్తుగా ఉంటుంది. నా SHABAri YATRA ప్రకారం ఈ చెట్టు పెట్టానని మీకు గుర్తు ఉంటుంది. శరణమయ్యప్ప. మాల మెడ మీద ఉండగా పితృకర్మలు చేయొచ్చా? అసలు అసలు ఇది ఉందా? తద్దినాలు పెట్టొచ్చా? ఏమంటే గంగా నదిలో ఎలా పితృకర్మలు చేస్తాం, పంపా నదీ తీరంలో కూడా పిండ ప్రదానాలు జరుగుతున్నాయి. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్స్వై జెడ్గా పితృలకి పిండం ఇస్తే, అదే మీరు మాల వేసుకొని పిండ ఇస్తే ఇంకా ఎక్కువ ఆనందపడతారు మీ యొక్క పితృలు, మీ తాతలు, ముత్తాతలు, తల్లిదండ్రులు ఎవరైతే చనిపోతారో వాళ్ళకి ఇస్తారో. మీరు ఒక ఎక్స్ పేరుతో ఉన్నవారు మీరు పెట్టారు ఎందుకంటే ఎక్స్ స్వామిగా పెడితే ఇంకా డబల్ పుణ్యం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీక్షలో ఉండగా ఇంట్లో అయినా ఆ రోజు తెల్ల వస్త్రాలు ధరించి స్వామివారి ఆ తల్లిదండ్రులకి ఆ పిండ ప్రదానాలు పెట్టాల్సిన సమయంలో పెట్టి మళ్ళీ తర్వాత దీక్షా వస్త్రాలు ధరించండి. శరణమయ్యప్ప.